Welcome to మన Ratnam Competitive channel. So serious aspirants అభ్యర్థులు దయచేసి జాగ్రత్తగా వినండి. సో సిల్లీగా అయితే కనుక మేము చదవట్లేదు, మేము సీరియస్గానే చదువుతున్నాము. సీరియస్ ఆస్పిరెంట్, నేను ఎస్ఏపి ఉద్యోగం ఖచ్చితంగా నేను సాధించాలి, ఒక స్పెషల్ DSC స్పెషల్ DSC ఉద్యోగం నేను సాధించాలి వచ్చేటువంటి డిఎస్సిలో అన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ గవర్నమెంట్ అయితే చాలా వేగవంతంగా వేగ వేగవంతంగా నోటిఫికేషన్ ఇచ్చి చాలా ఫాస్ట్గా మెగా DSC లాగా ఇది కంప్లీట్ చేయాలని ప్రభుత్వం అయితే కనుక అనుకున్నట్లుగానే మీకు ముందుకు వెళ్ళిపోతుంది. అంటే మీరు చూడండి, టెట్ విషయంలో ఎక్కడా కూడా మేము తగ్గము అని టెట్ కంప్లీట్ చేస్తున్నారు. రెండు, డిఎస్సిని కూడా అంతే వేగంగా ఇచ్చి వేగంగా మేము కంప్లీట్ చేయాలని గవర్నమెంట్ అయితే కనుక మరి ముందుకు అడుగులు వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చూడండి, ఖాళీలు అయితే కనుక మనకి ఈ విద్యాశాఖలో చాలా వరకు ఈ ఖాళీలన్నీ అంటే రిటైర్మెంట్ల ఆధారంగా ఖాళీలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. So S A P special education special education పోస్టులు అండి, చాలా మందికి తెలీదు బాబు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి. కానీ నాకు తెలిసినంత వరకు అభ్యర్థులు చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ, అర్థమైందా? అలాగే ఎస్ఏపిఈ కొంతమందికి అర్థం కాదు, నేను ముందే చెప్పాను. ఎస్ఏపిఈ పోస్టులు నాలుగు వందల ఎనభై ఒకటి ఉన్నాయి ప్రస్తుతం, ఇంకా పెరుగుతున్నాయి తెలుసా మీకు. ఆల్రెడీ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు కూడా చెప్పాను నేను. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు రెండు రోస్టర్ పాయింట్లతో సహా నేను ఎస్ఏపిఈ పోస్టులు కూడా చాలా స్పష్టంగా చెప్పాను నా మన యొక్క బ్యాచ్ వాళ్ళు. అలాగే నేను సార్ ఖచ్చితంగా ఇదిగోండి WhatsApp number double seven nine three nine one two three double one double seven nine three nine one two three double one ఇది వాట్సాప్ నంబరు. దయచేసి మీరు నేను DSC అభ్యర్థిని, డిఎస్సిని సాధించాలి. సో ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఛాలెంజ్ చేసి చెబుతున్నా, ఛాలెంజ్ చేసి మరి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా నీకు సో ఈ రకమైనటువంటి ఒక క్వాలిటీ క్వాంటిటీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడా లేదండి. అదే అద్భుతమైనటువంటి ఒక అవకాశంతో సో నేను డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు గుర్తుపెట్టుకోండి, DSC లక్ష్యం. నిజంగా నాకు చాలా మంది వాట్సాప్లో వాటిలో మెసేజ్ పెడుతున్నారు, సార్ పలానా యాప్ తీసుకున్నాను సార్, లేదా పలానా క్లాస్కి వెళ్ళండి, ఇబ్బంది ఏమీ కాదు. నీకు నిర్ణీతమైనటువంటి ఒక పీరియడ్ ఉంటుంది, ఆరు నెలల, తొమ్మిది నెలల, రెండు నెలల, మూడు నెలల ఉంటుంది ఒక కోచింగ్లో. ఈ రత్నం సార్ దగ్గర అలా ఉండదు. ఒకే ఒక్కటి ఎమ్స్, నువ్వు జాయిన్ అయితే కనుక జాబ్తోనే తిరిగి వెళ్ళాలి. నిన్ను జాబ్లో కూర్చుని పెట్టే వరకు, నీకు జాబ్ వచ్చే వరకు కూడా ఉంటుంది. సో అలాంటి హార్డ్ వర్క్ నేను నోట్స్ ఇస్తున్నా మీకు, ప్రాక్టీస్ టెస్ట్లు అండి. టెక్స్ట్ పుస్తకంలో, సబ్జెక్ట్లో, సిలబస్లో ఉన్న ప్రతి లైన్ మీద, ప్రతి లైన్ తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, హిందీ కావచ్చు, ఉర్దూ కావచ్చు, నీకు ఎక్కడా లేదు ఇలాంటి అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్.
ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. సో గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే నేను గ్రూప్ డీటెయిల్స్ పెడతా, అది కూడా మీరు ట్యాక్స్ పే చేసుకుని గ్రూప్ మెయింటెనెన్స్, అంతేగాని ఐదు వేలు కట్టండి నాలుగు వేలు కట్టండి అని ఎవరిని అడిగేది లేదు. సో నీకు ఇష్టమైతేనే జాయిన్ అవుతావు, అది నమ్మకంతోనే జాయిన్ అవుతావు, జాబ్ సాధించాలనే ఉద్దేశంతో హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవుతావు. లేదండి నేను పలానాది వెళ్తానంటే అది నీ ఇష్టం, నేను ఎవ్వరూ కాదని. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు అర్థం చేసుకున్నారు ప్రతి పేపర్ని కూడా వచ్చే విధానం అండి, అర్థమైందా? సో ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు, ఎస్ఏపిఈ పోస్టులు చెబుతున్నా. ఎస్ఏపిఈ పోస్టులు ప్రతి జిల్లాలో ఎన్ని ఉన్నాయో చెప్పా. సో గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ అన్నీ చెప్పా. ఈరోజు పెడగోగి ఉంది వీళ్ళకి, ఎస్ఏపి వాళ్ళకి పెడగోగి సబ్జెక్టు, అర్థమైందా? ఆల్రెడీ ఇక్కడ పారాస్పెక్ట్ ఎడ్యుకేషన్ అనేది చాలా అద్భుతంగా పెట్టారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా మంది ప్రతి ఒక్కరు కూడాను సార్ మేము ఎస్ఏపి మీద సో ఇక్కడ ఉన్నటువంటి మనకి విద్యా దృక్పథాలు పారాస్పెక్ట్ ఎడ్యుకేషన్ మీద మంచి గ్రిప్ సంపాదించాం. ఇక ఉన్నటువంటి వీటిలో ఏదండి మనకి పెడగోగి కానీ కంటెంట్ కానీ ఎక్కడ వంద మార్కుల విషయంలో ఎక్కడ కూడా తగ్గేది లేదు. ప్రతి అభ్యర్థిని కూడా ఎస్జిటి వాళ్ళని, ఎస్ఏ వాళ్ళని, లాంగ్వేజెస్ వాళ్ళని, హిందీ వాళ్ళని, అలాగే S A P special education, special education నాకు సపరేట్గా గ్రూప్ ఉంది, చాలా సంతోషం. అది కూడా లక్ష్యం ఉన్నవాడు ఉన్నారు, అర్థమైందా? సో నీకు నిజంగా లక్ష్యం ఉంటే జాయిన్ అవ్వు, లక్ష్యం లేకపోతే కనుక సో లక్ష రూపాయలు పెట్టుకుని, రెండు లక్షలు పెట్టుకుని, యాభై వేలు పెట్టుకుని ఎవరి దగ్గరికైనా జాయిన్ అయిపో, ఇబ్బంది ఏమీ లేదు. సో నువ్వు ఆడతా పాడతా అక్కడికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపో, లక్ష్యం కలిగినటువంటి వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వాలి, అదేవిధంగా నేను ఎప్పుడు కూడా అభ్యర్థికి మంచి కోసం చెప్తా, నీ ఇష్టం నీ.